ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile, be happy.
వెంకటగిరిలోని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నివాసంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి.
అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, అభిమానులు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేశారు.
వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే.
నియోజకవర్గ ప్రజలందరికీ మంచి జరగాలని మనసారా ఆ దేవుళ్లను వేడుకుంటున్నామని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. కేకును కట్ చేసి పలువురుకు పంపిణీ చేశారు.
ఓకేనా?
అయ్యి చేయి పెట్టొద్దు, చేయి పెట్టొద్దు, చేయి పెట్టొద్దు, చేయి తీయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, సైడ్ రండి.
పది నిమిషాలు చేస్తాను.
అన్నా కిందకి దించేయండి, మాల కిందకి దించేయండి బాగా.
కొంచెం వెనక్కి వచ్చాను, కొద్దిగా వెనక్కి వచ్చే బాగున్నా బాగున్నా, కొంచెం వెనక్కి, కొద్దిగా వెనక్కి వచ్చేసి వ్యూ వస్తుంది. కొంచెం వెనక్కి వచ్చి బాగున్నా.
మా ఒక్కరా అటు వెనక్కి జరుపు.
Okay okay okay. Next next. చూడన్నా,
ఒరే ఒరే.
ఓకే.
అడ్డం అడ్డం పెట్టొద్దు, మంచి అడ్డం పెట్టదు.
Video video కట్టిన క్లాత్ క్లాత్ బాగైంది, క్లాత్ బాగైంది. ఓకే ఓకే. ఒక్కసారి.
కొత్త రాష్ట్రంగా ఏర్పడింది. అన్ని రాష్ట్రాల కన్నా కూడా మన ముఖ్యమంత్రి దూరదృష్టి ఆలోచించి ముందుకు తీసుకెళ్లాలా, బాగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ అన్నాడు. ఆయనకు అన్ని విధాల ఆయురారోగ్యాలు దేవుడు ఇచ్చి మంచి ఆలోచన ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పనేసి మరీ మరీ కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా నియోజకవర్గం అక్క చెల్లెళ్ళకి కానీ అన్నదమ్ములకు కానీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఐశ్వర్యాలతో ఉండాలి. అదేవిధంగా ధనము, ధాన్యం, పంటలు కూడా బాగా పండాలని చెప్పనేసి ఆ దేవదేవుని కోరుకుంటా ఉన్నాం. అన్ని రకాలుగా వర్షాలు బాగున్నాయి, అన్ని చెరువులు నిండాయి, పైర్లు అందులో పెట్టుకొని మంచి రైతులకు కూడా లాభసాటిగా రావాలని చెప్పనేసి అవసరం కోరుకుంటా ఉన్నాం. ప్రతి రైతు కూడా గతంలో అప్పుల్లో ఉండేవాళ్ళు అప్పుల్లోంచి బయటపడి వాళ్ళు ఇంకా బాగా లాభసాటిగా రావాలని చెప్పి కోరుకుంటాం.